హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే వచ్చిన మనకు అప్డేట్ ఏమిటి అంటే ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సంక్షేమ పథకాలకు అర్హులైన వాళ్ళు ఎవరైనా ఉన్నారో చాలా అమాయకంగా అసత్య ప్రసారాలు ఎక్కువగా నమ్మేసి పోస్ట్ ఆఫీస్లో అకౌంట్లు ఓపెన్ చేసుకోవడానికి వెళ్తున్నారు. దీనికి సంబంధించి ఈ వీడియోలో పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఓపెన్ చేస్తేనే ఈ ప్రభుత్వం సంక్షేమ పథకాలు మీకు వస్తాయి అనే సందేహం అయితే చాలామంది కామెంట్ రూపంలో అడుగుతున్నారు. కాబట్టి ఈ వీడియోలో తెలియజేస్తాను అంతా కూడా క్లియర్గా. సంక్షేమ పథకాలు రాష్ట్రంలో కొత్త ఏం కాదు, గత 5 సంవత్సరాల నుండి విరివిరిగా అయితే ఇస్తూ ఉన్నారు. అందులో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఒక ఆదేశం ఇచ్చింది. ప్రజలకు ఏదైనా సహాయం చేయాలనుకుంటే రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ ఇక మీదట మధ్యవర్త్యం లేకుండా ఒకరి ద్వారా ఇచ్చి వాళ్ళ ద్వారా మీకు చేరే విధంగా కాకుండా డైరెక్ట్గా వాళ్ళకి అమౌంట్ అందేలాగా దాన్నే డిప్యూటీ సిస్టమ్ అంటారు, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్. ఇది మిగతా రాష్ట్రాల్లో వాళ్ళకేమో కానీ మన రాష్ట్రంలో వాళ్ళకు డీబీటీ మీద పూర్తి అవగాహన అయితే ఉంది. ఎందుకంటే గత 5 సంవత్సరాల నుంచి సంక్షేమ పథకాలు పొందారు. కాబట్టి ఇప్పుడు మనం ప్రత్యేకంగా ఎందుకు చెప్పుకుంటున్నామంటే ఒక అసత్య ప్రచారం అనేది ఎక్కువగా వెళ్ళిపోయింది. ఏంటంటే పోస్ట్ ఆఫీసులో అకౌంట్ ఓపెన్ చేసుకుంటేనే ఈ ఉమ్మడి కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో వచ్చిన కొత్త ప్రభుత్వం నుంచి ఏ సంక్షేమ పథకం రావాలన్నా మీకు వస్తుందనేది బాగా స్ప్రెడ్ అయితే అయ్యింది అన్నమాట. దీంతో పోస్ట్ ఆఫీసులన్నీ కూడా చాలా ఫుల్గా నిండిపోయి ప్రజలందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మీ అందరికీ కూడా క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. మీరు ఖచ్చితంగా ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్ర ప్రభుత్వం అన్ని కేంద్ర ప్రభుత్వం కానీ ఏం చెబుతుందంటే పేదలకు ఇచ్చే సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా DBTV system ద్వారా మీకు వస్తుంది. అంటే వాళ్ళు బటన్ నొక్కుతారు, మీకు డైరెక్ట్గా అకౌంట్లోకి అయితే డబ్బులు జమ అయితే వస్తాయి. ఎక్కడ కూడా మీరు మాన్యువల్గా మాకు ఈ అకౌంట్ అమౌంట్ ఏందనేది మాన్యువల్గా బ్యాంక్ అకౌంట్ అవకాశం అయితే ఏమీ లేదు. మరి ఎక్కడేస్తారు అంటే మన ఆధార్ కార్డు ఎవరితో అయితే లబ్ధిదారులు ఉంటారో వాళ్ళకు యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు లింక్ అయ్యి ఉందో లేదో దాన్ని ఆటోమేటిక్గా డబ్బులు పడిపోతాయి. ఇప్పుడు కొత్తగా ప్రత్యేకంగా మీరు పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు. ఎవరెవరు ఓపెన్ చేసుకోవాలనుకుంటే గతంలో ఇదివరకే గత 5 సంవత్సరాలలో అమ్మఒడి కానీ, వైఎస్ఆర్ చేయూత కానీ, అదేవిధంగా విద్యాదీవెన కానీ కుటుంబంలో మహిళలకు ఎవరికో ఒకరికి ఇచ్చే వాళ్ళు డైరెక్ట్గా అకౌంట్లో పడేవి డైరెక్ట్గా వాళ్ళు పడుతుంది. అంటే నీ ఆధార్ కార్డు ఏదో ఒక బ్యాంక్ అకౌంట్ లింక్ అయ్యి ఉండాలి, కంపల్సరీగా అయితే లింక్ అయ్యి ఉండాలి. వాళ్ళందరికీ కూడా గతంలో చాలా వరకు అమౌంట్ అయితే పడింది. ఇప్పుడు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అనుసారం ఇక మీద రాష్ట్రంలో జరిగే సంక్షేమ పథకం అయినా డైరెక్ట్గా పడాలని కోరుకుంటున్నారు.
ఉమ్మడి కూటమి ప్రభుత్వం ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఆడబిడ్డ అనే పథకం ఉంది. అంటే 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల లోపు మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా 1500 రూపాయలు పోస్ట్ ఆఫీసులో అకౌంట్లో ఉండాలంటున్నారు. ఎవరు రాష్ట్ర ప్రభుత్వం చెప్పలేదు. ఎవరు చెప్తున్నారంటే లోకంలో క్రియేట్ చేసిన ఒక అసత్య ప్రచారం. దీనికోసం చాలామంది కూడా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఇబ్బంది పడి అకౌంట్ ఓపెన్ చేసుకుంటున్నారు. 200 రూపాయలు కట్టి వాళ్ళ అకౌంట్లో అయితే ఓపెన్ చేసుకుంటున్నారు. ఇవన్నీ కూడా అవసరం లేదు, మీకు డైరెక్ట్గా అయితే పథకాలు అయితే పడతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.